హలో అండి అందరికీ. ఈరోజు నేను వెజిటేబుల్ రైస్ అనేది ప్రిపేర్ చేశాను. దాంట్లో కాంబినేషన్గా నేను రైతా అనేది చేస్తానండి. పెరుగు చట్నీ సూపర్గా ఉంటుంది. ఇంట్లో ఏ కూరగాయలు లేకపోయినా మనం చేసుకోవచ్చు. ఫస్ట్ పొయ్యి మీద కళాయి పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో ఆయిల్ అలాగే నెయ్యి యాడ్ చేయాలి. తర్వాత మసాలా దినుసులు యాడ్ చేయాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్, టమోటో, క్యారెట్, మిర్చి అనేది యాడ్ చేశాను. దాంట్లో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని కొద్దిగా మగ్గనిద్దాము. అది బాగా కలుపుకోవాలి. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి అవి కూడా పచ్చివాసన లేకుండా మనము కలుపుకుందాము. తర్వాత దాంట్లో మసాలా దినుసులు అనేది మసాలా పొడి అండి, వే బిర్యానీ మసాలా అలాగే గరం మసాలా అనేది యాడ్ చేశాను. అది శుభ్రం కలుపుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. మనం రైస్ ఎంత తీసుకున్నా దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాను. అది కొద్దిగా మరగనిద్దాము మనం. చూడండి, ఇలా మరిగిన తర్వాత మనం దాంట్లో బియ్యం అనేది యాడ్ చేద్దాము.
ఇది ఎవరిది? ఇది అంతేనా?
బియ్యం అనేది యాడ్ చేసిన తర్వాత దాంట్లో అది ఉడుకుతూ ఉండగా మనం రైతా ప్రిపేర్ చేసుకుందాం. పెరుగు తీసుకున్నాను, దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. ఆనియన్స్ అలాగే నేను దాంట్లో క్యారెట్ తురుము అనేది యాడ్ చేశాను. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. కలిపేసుకోవడం అంతేనండి. సింపుల్గా రెండు నిమిషాలు అయిపోద్ది. తర్వాత చూడండి అయిపోయింది, రెడీ అండి వెజిటేబుల్ రైస్. అలాగే రైతా కూడా రెడీ. ఎలా వడ్డించుకొని వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుంది. ఇంట్లో క్యారేజ్ కూడా ఇలా కట్టేసుకోవచ్చండి. మనం ఇంట్లో పిల్లలకి అలా ఈజీగా క్యారేజ్ కట్టుకోవచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళు కూడా క్యారేజ్ కట్టుకోవచ్చు.